armoor RTA division పరిధిలో గల 13 మండలాల ప్రజలందరికీ, వాహనదారులందరికీ నా యొక్క విజ్ఞప్తి. నా పేరు వివేకానంద్ రెడ్డి. నేను armoor unit office, RTA unit ఆఫీస్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. మొన్న జూలై 3వ తారీఖు నాడు కమిషనర్ గారి నుంచి ఆదేశాలు వచ్చినాయి. అందులో ముఖ్యమైన విషయం ఏంటిదనంటే, వాహనదారులందరూ తమ తమ వాహనాలకి ఇన్సూరెన్స్ చేయించుకోవాలి తప్పనిసరిగా. అందులో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేటటువంటిది మ్యాండేటరీ, అది తప్పనిసరి. ఫుల్ ఇన్సూరెన్స్, కాంప్రిహెన్సివ్ ఇన్సూరెన్స్ అది మీ ఇష్టం. కాకపోతే చట్ట ప్రకారంగా మనకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉండాలి. వాహనం ద్వారా ఇతరులకు ఎవరికైనా గాయాలు జరిగినా, ఇతరులకు ఎవరికైనా జరిగినా అందులో ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. అలాగే అందులోనే మీరు పర్సనల్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు తీసుకున్నట్లయితే మోటార్ సైకిల్కి ఒక 1000 నుంచి 1500 రూపాయల్లో మీకు థర్డ్ పార్టీ కవరేజ్తో పాటు 15 లక్షల వరకు మీ వ్యక్తిగత బీమా కూడా అందులో కవర్ అయి ఉంటుంది. కాబట్టి వాహనదారులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీ మీ వాహనాలను తనిఖీ చేసుకోండి ఒకసారి. మీ మోటార్ సైకిల్, కారు, ఏ వాహనాన్ని మీరు వాడుతున్నా సరే, సో ఇన్సూరెన్స్ ఉందా చెక్ చేసుకోండి. లేని సందర్భంలో, ఇన్సూరెన్స్ లేని సందర్భంలో జరిగే పరిణామాలు ఏమున్నాయనంటే, ఈ కొత్తగా అమెండ్మెంట్ అయిన యాక్ట్ ప్రకారంగా 3 నెలల జైలు శిక్ష, మొదటి తప్పు కనుక అయితే, మొదటిసారి కనుక అయితే 3 నెలల జైలు శిక్షతో పాటు 2000 రూపాయల జరిమానా ఉంది. లేదా జైలు శిక్షతో పాటుగా కూడా 2000 జరిమానా వేయవచ్చు. అలాగే రెండవసారి అదే ఇన్సూరెన్స్ లేకుండా మళ్ళీ వాహనం పట్టుబడితే 3 నెలల జైలు శిక్షతో పాటు 4000 రూపాయల పెనాల్టీ ఉంది. కాబట్టి ఆ రెండు కూడా వేయవచ్చు, జైలు శిక్ష వేయవచ్చు, దాంతోపాటు పెనాల్టీ కూడా వేయవచ్చు. కాబట్టి వాహనదారులందరూ ఇప్పుడు మనం గమనిస్తే ఈ ఇన్సూరెన్స్ లేక ప్రమాదం జరిగిన సమయంలో చాలా ఇబ్బందులకు గురి అవ్వాల్సి వస్తున్నది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞప్తి అందుంచుకొని ఈ గవర్నమెంట్ ఇచ్చిన కొత్త ఆర్డర్, కొత్త రూల్స్ ప్రకారంగా మీరంతా కూడా మీ మీ వాహనాలకు ఇన్సూరెన్స్ చెక్ చేసుకొని, ఒకవేళ లేనట్లయితే ఇన్సూరెన్స్ కట్టుకోండి. తనిఖీల సందర్భంగా మీకు చెప్పినట్టుగా ఈ జైలు శిక్షకు కానీ పెనాల్టీ కానీ గురి కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని జ్ఞప్తి అందించుకొని, అలాగే మీ యొక్క వాహనం లైసెన్స్ లేకుండా నడపకండి, మైనర్స్కి వాహనం ఇవ్వకండి, హెల్మెట్ లేకుండా టూ వీలర్ నడపకండి, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కార్లు నడపకండి. ఇవన్నీ కూడా మనల్ని సురక్షితంగా ఉంచేవి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వాలని కోరుకుంటూ ఆశిస్తూ thank you.